ప్రధాని నరేంద్ర మోదీ పిలుపుతో మార్పు కోసం ఒక్క అడుగు స్వచ్ఛంద సంస్థ పైడి ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని శ్రీ సద్గురు సోమయ్య మఠంలో దేవాలయ శుద్దీకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మఠాధిపతులు శ్రీ సద్గురు సోమయ్య మాట్లాడుతూ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క దేవాలయాన్ని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దేవాలయ శుద్దీకరణ చేసుకోవాలని ఆయన సూచించారు.
మోదీ గారి పిలుపు మేరకు 14 నుండి 22 వరకు అయోధ్యలో జరుగుతున్నటువంటి మరి విగ్రహావిష్కరణ ప్రతిష్ట మహోత్సవ సందర్భంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయాన్ని దేవాలయ శుద్ధీకరణ పిలుపు మేరకు ఈరోజు కాశీవిశ్వనాథ్ మందిరంలో ఉన్నటువంటి దేవాలయంలో మరి శుద్ధీకరణ కార్యక్రమం జరిగింది. దీనికి పైడి ఎల్లారెడ్డి గారు, మరి ఎల్లారెడ్డి నియోజకవర్గమైనటువంటి సైంటిస్టు, వారి యొక్క మార్పు కోసం ఒక అడుగు స్వచ్ఛంద సంస్థ వారి ద్వారా ఈరోజు దేవాలయ శుద్ధీకరణకు మరి వారి యొక్క అనుచరులు, కార్యకర్తలు ఈరోజు బిచ్కుంద గ్రామంలో ఇచ్చేశారు. వారు దేవాలయ శుద్ధీకరణ జరిగింది. మరి మోడీ గారి యొక్క పిలుపు మేరకు ఈ యొక్క మరి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి హిందూ బాంధవులందరూ కూడా దేవాలయాన్ని శుద్ధీకరణ 14 నుండి 22 వరకు శుద్ధీకరణ కార్యక్రమం చేసి స్వచ్ఛంగా ఉంచి మరి 21, 22 రోజు ప్రతి దేవాలయంలో దీపారాధన, మరి రాముల వారి ఫోటో పెట్టి మరి అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షాంతలను రాముల వారి దగ్గర పాదాల దగ్గర అర్పించాల్సిందిగా ప్రతి ఒక్క హిందూ బాంధవును కోరుచున్నాం. ఇది మన పండుగ మాదిరిగా నభూతో నభవిష్యతి అన్నట్లు 500 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఎప్పుడా ఎప్పుడా అనేటువంటిది ఆ సమయం ఇప్పుడు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బాంధవుడు కూడా మనము పండుగ వాతావరణం దేవాలయంలో, గ్రామంలో, ఇంటికి తోరణాలు, మామిడి తోరణాలు కట్టుకొని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.